స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఎన్నో రోజుల నుంచి నేను ఈ ప్రశ్న మిమ్మల్ని అడగాలనుకున్నాను గురుగారు. బ్రహ్మ ముహూర్తం అంటూ ఉంటారు కదా, కొంతమంది ఏమో అప్పుడే బ్రహ్మ లేచిన ముహూర్తం, అప్పుడు మనం ఏం కోరుకున్నా అవుతుంది అని చెప్తూ ఉంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఏది చేసినా ఎవరేది చెప్పినా బ్రహ్మ ముహూర్తంలో ఏ సంకల్పమైనా నెరవేరుతుంది అని అంటూ ఉంటారు. అసలు బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి గురుగారు? ఎందుకు వచ్చింది ఆ పేరు అలాగా?
బ్రహ్మ ముహూర్తము అని అన్నప్పుడు చాలామందికి బ్రహ్మ పెట్టిన, మీలాగనే బ్రహ్మ పెట్టిన ముహూర్తము, బ్రహ్మ ఇచ్చిన ముహూర్తము,
అప్పుడే వారు నిద్ర లేచారు, అందుకే ఆయన ఫ్రెష్గా ఉంటారు కాబట్టి మనం ఏం కోరుకున్నా అయిపోతుంది అలా.
ఇదంతా కాకపోయినా ఒక పదం మాత్రం సత్యం, బ్రహ్మ అనే దానికి మాత్రం లింక్ ఉంది ఈ యొక్క బ్రహ్మ ముహూర్తానికి.
ఓకే.
అంటే ఇది తెలుసుకోవాలి మనం, ఎందుకంటే చాలామంది ఈ బ్రహ్మ ముహూర్తంలో ఏ పని మొదలుపెట్టినా దానికి ఇంకా తిరుగుండదు అని అంటుంటారు. అన్నిటికంటే మించి ఇప్పుడు ఈ మనిషి అన్నవాడు నిత్యం ఏదో ఒక ప్రయత్నంలో ఉంటుంటాడు. ప్రతిదానికి కూడా తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, లగ్నము ఇవన్నీ చూసుకొని పెట్టుకునేటువంటివి వివాహము, గృహప్రవేశం, శంకుస్థాపనలు కొన్ని అప్పటికప్పుడు చేసుకోవాల్సినటువంటి ఉంటాయి.
గురుగారు
సాయంత్రానికి అనుకుని తెల్లారికల్లా పని ప్రారంభించాలి. మరి అటువంటప్పుడు తిథివార నక్షత్రాలు చూసుకుంటే కుదరకపోవచ్చు, కానీ ప్రయత్నం చేయాలి.
ఎస్
మరి అవి చెయ్యాలి అని అంటే ఎప్పుడు మొదలు పెట్టాలి అనేటువంటిది ఒకటి ఉన్నది. మనకు సర్వకాల సర్వ వ్యవస్థలలో కొన్ని సమయాలు అనేటువంటివి ఉన్నాయి, మూడు సమయాలు. ఆ మూడు సమయాలలో మనం మొదలు పెడితే తిథివార నక్షత్ర యోగ కరణాలు లగ్నము కానీ ఏమీ చూడాల్సిన పని లేదు. కానీ ఎప్పుడు ఏ సందర్భంలోనంటే ఆపద సమయంలో మాత్రమే చెయ్యాలి, అంతే తప్ప ఇక ఏదనుకున్నా కానీ ఇక ఆ టైంలో చేస్తేనే కాదు. అక్కడ కొన్ని సమయం ఉండదు, అటువంటికి మాత్రమే ఇవి.
ఓకే
ఏమా సమయంలోనంటే బ్రహ్మ ముహూర్తం ఒకటి, అభిజిత్ సమయం లగ్నం ఒకటి, గోధూళికా సమయం ఒకటి, ఇది సంధ్యా సమయం అని అంటారు.
గురుగారు ఈ మూడు సమయాన్ని
ఈ మూడు సమయాలు. బ్రహ్మ మొదటగా బ్రహ్మ ముహూర్తము అని అంటే సూర్యుడు రాకముందు ఆకాశమంతా వెలుతురుగా ఉంటుంది, వెలుతురుగా ఉండి ఎర్రటి వర్ణంతో ఉంటుంది.
ఎస్
ఆ తదనంతరం సూర్యుడు వస్తాడు కదా, ఆ ఆరెంజ్ షేడ్లో ఉన్నటువంటి సమయం అది.
అవును గురుగారు, ఆరెంజ్ షేడ్లో బ్యూటిఫుల్ కలర్.
ఆ సమయమే బ్రహ్మ ముహూర్తం. అది ఆ సమయంలో అయినా ప్రారంభించవచ్చు.
నాలుగున్నర మూడున్నర అట్లా చెప్తారు అంటే
అరుణోదయ కాలం అని అంటుంటారమ్మా.
అది brahmamuhurtam. అదే అరుణోదయ కాలమే brahmamuhurtam.
ఓకే. సో ఎవరి అరుణుడు?
దీనికి సంబంధించిన గాథ కూడా ఉంది. ఇంకా రెండవది కూడా ఉన్నది, అభిజిత్ లగ్నం. అంటే ఒక కర్ర ఇలా పెట్టినప్పుడు షాడో పడుతుంది కదా, సూర్యుని షాడో, సూర్యుని పెట్టినప్పుడు కరెక్ట్గా ఆ కర్ర పడేటువంటి సమయంలో షాడో అనేటువంటిది లేకుండా ఉంటుంది చూడండి, మిడ్గా, అసలు ఇంకా ఛాయ అంటూ ఉండదు.
మిడ్గా ఎస్.
ఆ సమయం అభిజిత్ సమయం. తర్వాత గోధూళిక అంటే గోవులు, పూర్వకాలంలో గోవులు తినడానికి మేతకు వెళతాయి కదా, ఇంటికి తిరిగి వచ్చే సమయం ఉంటుంది, సూర్యుడు అస్తమించే సమయం, అది ఆ గోధూళికా సమయం అని అంటారు. ఈ మూడు సమయాల్లే ఏ పనైనా కానీ ఆపదల్లో ఉన్నప్పుడు, ఆపద అంటే ఏంటి, ఇంకా చెయ్యక తప్పదు అన్న సందర్భంలోనే చెయ్యాలి తప్ప ప్రతిదానికి ముహూర్తం చూసుకోవాలి. కానీ సమయం ఉండనటువంటివి ఉంటాయి కదా, అది.
ఓకే.
కాబట్టి బ్రహ్మ ముహూర్తానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందమ్మా వీటన్నిటికంటే.
ఎందుకు గురుగారు?
ఎందుకంటే సాక్షాత్తు బ్రహ్మే వరమిచ్చినటువంటి ముహూర్తం ఇది.
ఎవరికి ఇచ్చారు?
ఇది తెలుసుకోవాలంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ చక్కటి కథని వినండి. ఎందుకనంటే ఏ పని చేసినా బ్రహ్మ ముహూర్తంలో చేసిన పనికి తిరుగుండదు అని అంటారు కదా. కాబట్టి brahmamuhurtam అసలు ఎలా వచ్చింది అనేటువంటిది మీకు తెలియజేస్తాను. ఇది వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక. ఈ యొక్క మనిషికి జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా ప్రతి మనిషి కూడాను ఆరోగ్యంగా ఉంటేనే అన్ని పనులు సాధించగలడు. శాస్త్ర ప్రకారము ఏం చెప్పబడి ఉంది అనంటే ప్రతి సంవత్సరం ఒక్కసారైనా మృత్యుంజయ హోమం చేయమని చెప్పి, అలాగే జాతకరీత్యా ప్రతి నెల పద్దెనిమిది రకాల హోమాలు, గణపతి, మృత్యుంజయం, రుద్రం, సుదర్శనం, సుబ్రహ్మణ్యం, దత్తాత్రేయం, కాలభైరం, వివాహం కావాల్సిన అబ్బాయిలకి అమ్మాయిలకి ఇలా పద్దెనిమిది రకాల హోమాలు ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఒక పుణ్యతిథి రోజున మీ కుటుంబ సభ్యుల గోతనామాదులతో సంవత్సరం పాటు చేయించడం జరుగుతుంది. కాబట్టి ఇంతటి బృహత్తర కార్యక్రమంలో సభ్యత్వం తీసుకునదలిచిన వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు. పూర్వం కశ్యప ప్రజాపతి ఇద్దరు భార్యలు, దితి, అదితి. దితి వచ్చేసేసి రాక్షసుల తల్లి, అదితి వచ్చేసేసి దేవతల తల్లిగా ప్రసిద్ధిగాంచారు. కశ్యపుడు ప్రజాపతి అంటే సృష్టిని బ్రహ్మ కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళుగా చెప్పవచ్చు.
గురుగారు
బ్రహ్మ తదనంతరం వచ్చినటువంటి వారసులు. అయితే ఈ కశ్యప ప్రజాపతి ద్వారా గర్భము దాల్చినటువంటి దితి అదితులు గర్భం దాల్చారు. దితికేమో సంతానం కలుగుతుంది. గర్భం దాల్చిన ఎన్ని రోజులకి కూడా సంతానము అంటే ఆమెకి ప్రసవం కావట్లేదు. సంవత్సరం తడబడి వేచి చూసింది, కావట్లేదు. ఇక తరువాత దితికి సంతానం కలిగింది, నాకు సంతానం కలగలేదని చెప్పి తన గర్భాన్ని తానే విచ్ఛిత్తి చేసుకుంది. తదనంతరం అప్పుడు ఊరువులు అంటే తొడలు, తొడలు లేకుండా శరీరం మాత్రమే ఉన్నటువంటి బాలుడు జన్మించాడు.
తొడలు లేనివాడు కాబట్టి అనూరుడు అయ్యాడు. ఊరుడు అంటే నరనారాయణుల యొక్క ఇట్లా తొడ నుంచి ఇలా జన్మించినటువంటిది ఊర్వశి, మేనక అంటే ఆ ఊర్వశి అంటే ఊరువుల నుంచి జన్మించిన అందగత్తె కాబట్టి ఊర్వశి. అలాగే ఈ తొడలు లేనటువంటి వ్యక్తిగా జన్మించాడు. పుట్టడంతోనే ఎందుకమ్మా ఆగలేకపోయావా అమ్మా, నాకు కాళ్ళు లేకుండా నాకు జన్మనిచ్చావు కదా అని చెప్పి, నువ్వు ఎవరిని మనసు ఎందుకమ్మా అంటే తోటి కోడలికి సంతానం కలిగింది, నాకు సంతానం కలగలేదనంటే నువ్వు ఎవరి కోసమైతే నువ్వు బాధపడుతూ నన్ను సంపూర్ణంగా కనలేకపోయావో ఆమెకి నువ్వు దాసి అవుదుగాక అని చెప్పి శపిస్తాడు.
ఓ
తదనంతరం చాలా బాధపడుతుంటే అప్పుడు కశ్యప ప్రజాపతి ద్వారా తెలుసుకున్నటువంటి బ్రహ్మ అనూరు దగ్గరకు వచ్చి, నాయన నువ్వేమీ కంగారు పడకు, త్వరలోనే నీ కడుపున నీ తోబుట్టు ఉదయిస్తాడు, సూర్యుడు జన్మిస్తాడు, ఆయనకి నీవు రథసారథివిగా కా, ఆయన కంటే ముందు నువ్వు ఈ యొక్క లోకానికి వెలుగునివ్వు, ఆ వెలుగునిచ్చే సమయము నీ సమయము కాబట్టి అది నీ సమయంలో ఎవరు ఎలాంటి పని చేసినా అది విజయవంతమవుతుంది, దానికి తిథివార నక్షత్రాలు నీది విజయ ముహూర్తం అవుతుంది, బ్రహ్మగా నేను వరమిస్తున్నానని చెప్పి ఆ ముహూర్తాన్ని నిర్ణయిస్తాడు, దానికి అధిపతిని చేస్తాడు.
ఓ
అదే బ్రహ్మ ముహూర్తం. అందుకే సూర్యుడి కంటే ముందే రథమెక్కి ఆ అనూరుడు వచ్చే సమయం అది. తదనంతరమే సూర్యుడు ఉదయిస్తాడు, ఎక్కడైనా, ఏ దేశంలోనైనా, ఏ ప్రాంతంలోనైనా, ఏ గ్రహం మీదనైనా.
మరి ఇంతటి ఆస్పిషియస్ మూమెంట్లో మనం అసలు ఏం కోరుకోవాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి గురుగారు?
ఇక ప్రధానంగా ఒక మనిషి పూర్వకాలంలో ఉండే దినచర్య చెప్తానమ్మా. పూర్వకాలంలో మనుషులు ఉన్నటువంటి దినచర్య, నక్షత్రములు ఉండగానే లేచి, నక్షత్రము ఉండగానే స్నానమాచరించి, ఉదయిస్తున్నటువంటి సూర్యుడి కంటే ముందే లేచి, ఎర్రటి వర్ణం ఉంటుంది కదా, ఆ యొక్క ప్రకృతిని కంటి నిండా చూసి తన్మయత్వంతో ఉండి, ఈరోజు నేను చక్కగా, రోజు నాకు చక్కగా ఉండాలి, నేను అనుకున్న పనులన్నీ ఈరోజు నాకు సాధ్యమైపోవాలి, ఎక్కడికి వెళ్తున్నానో నేను ఆ పని నాకు విజయం కావాలి అని చెప్పి సంకల్పం చేసుకొని ఆ చేసుకున్నంత సమయంలోనే ఉదయిస్తుంటాడు.
లేచి
ఒకసారి సూర్యుడికి నమస్కారం చేసి మూడు సార్లు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేసేసి సూర్యాష్టకం ఆరు సార్లు చేస్తే ఖచ్చితంగా ఆ రోజంతా అనుకూలమైపోతుంది. ఇంకొక వరం ఏంటంటే, సూర్యుడు శనితో బాధపడుతున్నారు, శని వలన బాధపడుతున్నారు చాలామంది అనుకుంటుంటారు కదా, సూర్యుడు ఒక వరం ఇచ్చాడు, నాకంటే ముందే నిద్రలేచి ఎవరైతే నన్ను ఆరాధిస్తారో వారికి ఆ రోజున శని బాధలు ఉండవు అని చెప్పి.
ఆ రోజున ఓ
ఆ రోజున అది అంతటి గొప్పదైనటువంటి సమయం అది. కాబట్టి లేస్తూనే చక్కగా దేవతా ధ్యానం చేసుకొని ఈరోజు నాకు సుదినముగా ఉండాలి, నా ఈరోజు నా రోజు అవ్వాలి అని చెప్పి ఎవరైతే కోరుకుంటారో వారికి అదే ఆ రోజు వారిదే అవుతుంది.
అందుకనే ప్రయాణానికి వెళ్తుంటారు, ఉద్యోగానికి వెళ్తుంటుంటారు, లేదా వివాహ ప్రయత్నానికి వెళ్తుంటుంటారు, లేదా ఏదో ఒక పనిని సాధించుకోవాలని ఆ రోజు అనుకుంటుంటారు. ఖచ్చితంగా ఆ రోజు నాలుగున్నర కల్లా లేచి స్నానం ఆచరించి బ్రహ్మముహూర్త సమయంలో చక్కగా ఆనందంగా ఉండి సంతోషంతో ఈ రోజు నేను ఈ పని చేసుకున్నాను, నాకు విజయం కలగాలి, విజయం కలగాలి, విజయం కలగాలని చెప్పి ముమ్మారులు అనుకొని ఉదయిస్తున్నటువంటి సూర్యునికి నమస్కారము, అర్ఘ్యము, సూర్యాష్టకం ఆరు సార్లు పారాయణం చేసి వెళ్ళండి. పని కాకపోతే నన్ను అడగండి.
మరే గురుగారు, చిలిపి ప్రశ్న అయినా నాకు అనుమానం అయితే వస్తుంది గురుగారు. బ్రహ్మ అనురుక్కిచ్చిన వరమాయే, మరి ఎందుకు మనం ఆయన అష్టోత్తరం చదవకుండా సూర్యాష్టకం చదవాలి?
బ్రహ్మ ఆయనకి ఇచ్చినప్పటికీ ఆయనకు వరమే ఇచ్చాడు. ఇంకా ఆయన అంతకంటే ఇంకేం కావాలమ్మా గొప్ప? ఆయన పేరు మీదనే కదా మనం అందరం కూడా వస్తుంది. తమ్ముడైనటువంటి సూర్యుడి కంటే ముందే అనూరుడు వస్తాడు కదా. లోకానికంతటికీ వెలుగునిచ్చేటువంటి సూర్యుని కంటే ముందు వచ్చిన వాడికి అంతకన్నా గొప్ప ఖ్యాతి ఏం కావాలి, గొప్ప వరం ఏం కావాలి?
సో మనం ఏమైనా ముఖ్యంగా పట్టించుకోవాల్సిన మంత్రం, ముఖ్యంగా చేయాల్సిన ఆరాధన అంటే ఎందుకు ఈ ప్రశ్న వస్తుందంటే గురుగారు పదే పదే మెడిటేషన్ చేసుకోవాలి ముఖ్యంగా ఆ టైంలో, ఆ టైంలో బేలీఫ్ బిర్యానీ ఆకు మీద రాసుకొని మేనిఫెస్టేషన్ చేసి అలా రకరకాలు చెప్తూ ఉంటారు కదా.
ఇవన్నీ కూడానమ్మా కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే వాళ్ళు ఎవరు ఇటువంటి నమ్మరు. ముఖ్యంగా దేవతా అనుగ్రహాన్ని పొందాలి, నిజాయితీతో కష్టపడాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి, మన పని మనం చేసుకోవాలి, ఫలితం భగవంతునికి ఇవ్వాలి. షష్ఠభాగంతు మనుష్యాణం సప్తభాగం దైవచింతనం అని చెప్పి కర్మలో కర్మగీతలోనే చెప్పాడు. కాబట్టి ఆరు వంతులు నువ్వు పని చేయి, ఏడో భాగం నాకు వదిలే అన్నాడు. ఇంతకన్నా తార్కాణం ఏం కావాలి? ఏదో ఆకుల మీద రాసుకుంటేనో, చేతుల మీద స్టార్లు గుర్తు పెట్టుకుని అంకెలు పెట్టుకుంటేనో, లేకపోతే ఆ అంకెలు మార్చుకొని ఈ విధంగా చేసుకునేది ఎక్కడా లేదమ్మా.
ఎస్. సో బ్రహ్మ ముహూర్తానికి అసలు ఎందుకు ఇంత వాల్యూ ఈ రోజు సంపూర్ణంగా తెలుసుకున్నాను గురుగారు మీ ఆధ్వర్యంలో. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.